M NEWS కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఖాళీ పోస్టులు భర్తీ చేయాలని గ్రూప్ 1, 2 అభ్యర్థుల వయో పరిమితి పెంచాలన్న డిమాండ్తో గుంటూరు జిల్లా కలెక్టరేట్ వద్ద కలెక్టర్కు వినతి పత్రం ఇచ్చేందుకు వెళ్లిన యువజన విద్యార్థి సంఘాల నాయకులను లోపలికి పంపకుండా నగరపాలెం ఎస్ఐ సురేష్ రెచ్చగొట్టే మాటలతో దురుసుగా ప్రవర్తించారు. పోలీసుల తీరు పట్ల యువజన నాయకులతో గుంటూరు జిల్లా తెలుగు యువత అధ్యక్షులు రావిపాటి సాయి కృష్ణ ఆగ్రహం వ్యక్తం చేశారు. వీరిని ఎంతసేపటికి కలెక్టర్ వద్దకు పంపకపోవడంతో గ్రీవెన్స్ హాల్ గేట్ ముందు యువజన విద్యార్థి సంఘాలు ధర్నా చేసేందుకు ప్రయత్నించారు. అందుకు పోలీసులు ససేమిరానడంతో ఉద్రిక్తత నెలకొంది. ఎంతసేపటికి పంపకపోవడంతో ఒక్కసారిగా ప్రధాన ద్వారం నుండి కార్యాలయంలోకి దూసుకెళ్లి గ్రీవెన్స్ హాల్ కు చేరుకున్న యువజన నాయకులతో కలిసి జేసీ రాజ్యలక్ష్మి వినతి పత్రం సమర్పించిన గుంటూరు జిల్లా తెలుగు యువత అధ్యక్షులు రావిపాటి సాయి కృష్ణ. ఈ కార్యక్రమంలో ఏఐవైఎఫ్ జిల్లా కార్యదర్శి షేక్ వలీ, ఏఐఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షులు బందెల నాసర్జీ, జిల్లా అధ్యక్షులు జంగాల చైతన్య, యువజన కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులు కట్టా జవహర్ నాయుడు, ఎన్ఏయుఐ జిల్లా అధ్యక్షులు కరీం, తెలుగు యువత రాష్ట్ర ఉపాధ్యక్షులు షేక్ ఫిరోజ్, యువజన కాంగ్రెస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు నూనె పవన్ తేజ, జిల్లా తెలుగు యువత ఉపాధ్యక్షులు గుత్తికొండ కిరణ్, కార్యదర్శి యువజన విభాగం నాయకులు మన్యం శ్రీనివాస్, ఈతర త్రినాథ్, విద్యార్థి సంఘాలలో వివిధ హోదాల్లో ఉన్న నాయకులు, గ్రూప్ 2 అభ్యర్థులు పాల్గొన్నారు.
ఈరోజు గుంటూరు జిల్లాలో ఉన్న యువజన విద్యార్థి సంఘాల ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ ఉద్యోగ పోరాట సమితి నేతృత్వంలో అన్ని రాజకీయ పక్షాల యువజన విద్యార్థి సంఘాలందరం కలిసి ఏకతాటి మీద రావడం జరిగింది. మా ప్రధాన డిమాండ్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గడిచిన 4.5 ఏళ్ల కాలంలో ఈ ప్రభుత్వం చేసిన నోటిఫికేషన్ల జాప్యం వల్ల ఉద్యోగాలు లేక డిప్రెషన్కి వెళ్లిపోయి ఇబ్బందులు పడి ఉద్యోగ భద్రత లేని నేపథ్యంలో రాష్ట్రంలో 1340 మంది ఆత్మహత్యలు చేసుకుంటే 50,000 మంది పైగా ఈ ప్రభుత్వం చేసిన నోటిఫికేషన్ జాప్యం వల్ల రోజు 1340 మంది ఆత్మహత్య చేసుకుంటే 50,000 మందికి పైగా వయోపరిమితి కోల్పోయారు. మా ప్రధాన డిమాండ్ ఏంటంటే ఈరోజు ప్రభుత్వం ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం విమర్శలు వస్తున్న నేపథ్యంలో తూతూ మంత్రంగా గ్రూప్ 2 గ్రూప్ 1 నోటిఫికేషన్ పేరుతో మరో గాడికి తెరలేపారు. సరే, ఓకే, మేము కాదంట్లా. అందులో కనీసం 42 ఏళ్ల నుంచి 44 ఏళ్లకు వయోపరిమితి పెంచాలని మా ప్రధాన డిమాండ్ తెలియజేస్తాం. ఎందుకంటే ఈ 4 నెలల కాలంలో ప్రభుత్వం చేసిన తప్పిదం వల్ల, ఇది ప్రభుత్వం నోటిఫికేషన్ ఇవ్వకపోవడం వల్లే ఈ రోజు గ్రూప్ 1 గ్రూప్ 2కి 50,000 మందికి పైగా నిరుద్యోగులు వయోపరిమితి కోల్పోయారు. వాళ్ళందరినీ ఆదుకోవాల్సిన బాధ్యత, వాళ్ళందరికీ స్టడీ సర్కిల్ ద్వారా ఉచితంగా శిక్షణ ఇవ్వాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వంపై ఉంటున్న నేపథ్యంలో ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ గుంటూరు జిల్లా కలెక్టర్ గారి ద్వారా మా ప్రధాన డిమాండ్ గా నిరుద్యోగుల పక్షాన పోరాడేందుకు మా యొక్క చిట్ట చివరి వరకు మేము పోరాడతాం. నిరుద్యోగుల పక్షాన తెలుగు యువతతో పాటు అన్ని యువజన విద్యార్థి సంఘాలు ముందుకెళ్ళే సందర్భం మేము తెలియజేస్తాం.
We want justice! We want justice! CM down down!
CM! CM! నిరుద్యోగులు మోసం చేసిన CM! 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 We want
నిరుద్యోగులు మోసం చేసిన వైసీపీ ప్రభుత్వం,
విద్యార్థి యువజన సంఘాల ఐక్యత.
నిర్వహించాలి మెగా డిఎస్సీని వెంటనే, పెంచాలి గ్రూప్ 1 వయో పరిమితిని, పెంచాలి గ్రూప్ 1 వయో పరిమితిని. We want justice. వర్ధిల్లాలి విద్యార్థి నిరుద్యోగ సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి.
ముఖ్యమంత్రి వెంటనే నిరుద్యోగులు నయవంచన చేసిన ముఖ్యమంత్రి వెంటనే, నిరుద్యోగ లోకాన్ని నయవంచన చేసిన ముఖ్యమంత్రి వెంటనే, ఉద్యోగాలు ఇవ్వలేని ముఖ్యమంత్రి వెంటనే.
ఉద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించేంత వరకు వర్ధిల్లాలి విద్యార్థి యువజన సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి విద్యార్థి యువజన సంఘాల ఐక్యత.
విద్యార్థి యువజన సంఘాల ఐక్యత. నిర్వహించాలి మెగా డిఎస్సిని వెంటనే, నిర్వహించాలి మెగా డిఎస్సిని వెంటనే, పెంచాలి వయో పరిమితి గ్రూప్ 1 గ్రూప్ 2 ఉద్యోగస్తులకు.
వయో పరిమితి 4 సంవత్సరాల నుంచి ప్రిపేర్ అయ్యే వాళ్ళందరూ యువకులు మొత్తం కూడా 2 సంవత్సరాలు పెంచమని వాళ్ళు అర్థిస్తా ఉన్నారు. దాన్ని పట్టించుకోకుండా ఇప్పుడు వివరం పెంచాలా వీళ్ళకి పెంచాలన్నట్టుగా అర్థం సత్యప్రభు మాట్లాడుతున్నారు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.